మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. సో మేడం గారితో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా ధనస్సు రాశి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగానే ఉంది. ఎందుకంటే వీళ్ళకి సప్తమ స్థానంలో గురుబలం ఉంది ఖచ్చితంగా. కానీ శుక్రుడు కూడా అక్కడ ఉండడం వల్ల గురు శుక్రులు ఇద్దరు ఎప్పుడైతే శుభగ్రహాలు ఎప్పుడు కూడా శుభస్థానాల్లో ఉంటాయో శుభ ఫలితాలు ఎక్కువగా అందుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏమిటి శుభ ఫలితాలు అంటే వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ అభివృద్ధి, అంటే ఉద్యోగుల ప్రమోషన్స్ రావాలన్నా ఉద్యోగం రావాలన్నా వాటికి అనుకూలంగా ఉండడము, వివాహ ప్రయత్నాలు ఉన్న వాళ్ళకి వివాహాలు అవ్వడము, వివాహ శుభకార్యాలు జరగాలనుకున్న వాళ్ళు ఇంట్లో శుభకార్యాలు జరగడము, ఇంట్లో శుభానికి సంబంధించిన ఏ విషయం అయినా అంటే గృహప్రవేశాలు అవ్వచ్చు, సంతాన భాగ్యం కోసం కావచ్చు, ఏ శ్రీమంతం కావచ్చు, ఏదైనా సరే విశేషమైన ఫలితాలు ఈ మాసంలో ధనుసు రాశి వాళ్ళు చూసుకున్నట్టయితే ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసంలో 99% బాగున్నట్టే, బాగాలేదు అనడానికి ఏం లేదు. ఇక్కడ అన్ని విధాలా అన్ని యోగ్యంగా ఉన్నాయి. అయితే ఎవరికి కాస్తంత ఇబ్బంది ఉంది అంటే గవర్నమెంట్ సంబంధించిన పనుల్లో, రాజకీయం సంబంధించిన పనుల్లో ఉన్నవాళ్ళు, తర్వాత మీడియా రంగంలో ఉన్నవాళ్ళు, వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో మీడియా రంగంలో ఉన్నవాళ్ళు, తర్వాత గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు, తర్వాత ఈ రాజకీయ నాయకులు, వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండకపోతే ఆటోమేటిక్గా కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకు ఇబ్బంది పడే అవకాశం ఉంది అంటే దశమ స్థానంలో కుజుడు, అంటే ధనస్థానము ప్లస్ దశమ స్థానం అంటే ఏంటంటే మన కర్మ ఏదైతే అనుభవించాలో అది రాసి పెట్టుంది. దాంట్లో కుజుడు ఉండడం వల్ల ఏంటంటే ఇంత కర్మైనా అనుభవించవలసిందే అని చెప్పి ఆయన శాసించేస్తాడు అనమాట. సో అందుకని కన్యారాశిలో ఉండడం ఏంటంటే కన్యారాశిలో కుజుడు ఉండడం, కుజుడికి బుధుడికి అంత అనుకూలత ఉండదు కనుక డెఫినెట్గా కాస్త అంత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ ఏంటంటే వృత్తిపరంగా. సో వృత్తిపరంగా రాజకీయ నాయకులకి, గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళకి, మీడియాలో ఉన్న వాళ్ళకి, మిగతా వాళ్ళకి అంత అనుకూలం, అంత ఇబ్బంది ఏం లేదు, మిగతా వాళ్ళకి అనుకూలంగా ఉంది. మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఏదో ఒక న్యూస్ ఇది బ్రహ్మాండంగా బాగుంటుంది అని చెప్పి వేయడం, దానివల్ల వీళ్ళు కాస్త ఇబ్బంది పడ్డాం. వెనక ముందు ఆలోచించకుండా ఏదైనా న్యూస్ అది ప్రచారం చేస్తే ఆ న్యూస్ వల్ల వచ్చే కష్టాలు వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దశమ స్థానంలో కుజుడు కదా, అది చాలా అగ్రెసివ్గా పనిచేస్తుంది, చాలా ఇబ్బంది పెట్టేస్తుంది వాళ్ళని. రాత్రి రాత్రి వాళ్ళు గోలగోలు చేసి పెట్టేసే అవకాశం ఉంటుంది. అంటే ఎట్లాంటి గోల ఉంటుందంటే వీళ్ళకి, వీళ్ళు చేసే వీడియోకి ఏదో పాత పాత వీడియోలు అన్నీ తవ్వి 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 తీసుకొచ్చి వీళ్ళు అన్నీ అలాంటివి చేస్తారని చెప్పి ఆ ఛానల్ మూతపడే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంది. అందుకని జనరల్గా ఛానల్స్లో ఎవరైతే పనిచేస్తారో, ఛానల్స్ రన్ చేస్తారో, అలాగే ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఒక విషయం వస్తే ఆ విషయం కరెక్టా కాదా ఒకటి పది ఆలోచించి దాన్ని అనౌన్స్ చేయాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఇక రాజకీయ నాయకులు అంటే ఏంటంటే పదవి కోసం ప్రయత్నం చేసినప్పుడు, పదవితో మాట్లాడినప్పుడు ఏదో ఒక విషయంలో వీళ్ళల్లో వీళ్ళలే అంటే వీళ్ళల్లో తెలిసిన వాళ్ళే, వీళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళే ఇరికించే అవకాశం ఉంటుంది. ఇది అదే గవర్నమెంట్ సంబంధించిన పనుల్లో వాటిలో డబ్బుల్లో కాస్త ఇబ్బంది ఎందుకు పడుతుంటే అష్టమ స్థానంలో రవి బుధులు అష్టమ స్థానంలో రవి బుధులు ఉండడం వల్ల ఏంటంటే సమయానికి సమయస్ఫూర్తిగా అది కోల్పోతుంటారు. అప్పుడు దాకా అన్ని గుర్తుంటాయి, ఆ టైంకి కోల్పోతారు. ఆ టైంకి సరిగా వేయకపోతే అది లాస్ అవ్వడము, వెళ్ళి వెళ్ళి పనిష్మెంట్ పడడము జరుగుతుంది. అందుకే ఈ విషయాల్లో దీంట్లో చేపెట్టుకుని ఉండి మిగతా అన్ని విషయాల్లో బాగున్నాయి. సో బంగారం బిజినెస్ చేసే వాళ్ళకి ధనం, తర్వాత ధనం చాలా యోగ్యంగా ఉంది. శ్రావణ మాసం కనుక బంగారం సూపర్గా సేల్ అవుతుంది కనుక చాలా చక్కగా శుభకార్యాలు అన్ని ఇందాక మీకు ఫస్ట్ అని చెప్పాను, శుభానికి సంబంధించిన అన్ని విషయాలు యోగ్యంగా అవుతాయి.
సో శుభకార్యాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
సప్తమ స్థానంలో రవి గురు శుక్రులు, దానివల్ల ఏంటంటే శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మనుషుల్ని కలవడం కానీ, వీళ్ళకంటే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని కలవడం కానీ, వీళ్ళకంటే కాస్తంత అందంలో కానీ, కాస్త అనుకువలో కానీ, అయితే కొంచెం విషయాలు అన్నీ. అంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక అందమైన అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆ అమ్మాయి ఈ అబ్బాయి కంటే కాస్త అందంగా ఉన్న అమ్మాయి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఒక అమ్మాయి ఉంది, అందమైన అబ్బాయి వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇలాంటిగా ధనుస్సు రాశి వాళ్ళకి చాలా చాలా విశేషాలు, చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. మిగతా ఈ ఒక్క మీడియా రంగం తప్ప, వీళ్ళు తప్ప మిగతా అందరికీ మంచి అనుకూలత ఉంది.
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఎలాంటి వ్యాపారాల్లో వీళ్ళు పెట్టుబడులు పెడితే బాగుంటుందంటారు మేడం?
ధనుసు రాశి ఎప్పుడు కొన్నా 9వ రాశి అంటే భాగ్యరాశి. సో భాగ్యరాశి అంటే ఏంటంటే ప్రతి విషయంలో వీళ్ళకి భాగ్యం కలిసి వస్తుంది అని అర్థం. అంటే కొంతమందికి వివాహంతో కలిసి వస్తుంది, కొంతమందికి కెరియర్ స్టార్ట్ అవ్వడం 30 ఏళ్ళు రాగానే వాళ్ళ జీవితంలో ఇది చేయగలము అని ఒక తెలివితేటలు వాళ్ళకి ఆటోమేటిక్గా వస్తాయి. అంటే ఏదైతే వీళ్ళకి ద్వితీయ స్థానం ఏమైంది, మకరం అయింది. సో ద్వితీయ స్థానం మకరం అయింది ధనుసు రాశి వాళ్ళకి. అందువల్ల ఏంటంటే ప్రతి విషయం ఆలోచించి ప్రతిదీ పర్టికులర్గా ఇది నేను చేయగలను అన్న నమ్మకం ఉంటేనే వాళ్ళు ముందుకేస్తారు, లేకపోతే వేయరు. అందువల్ల ఏంటంటే ధనుసు రాశి వ్యాపారం అనేది ఈ వ్యాపారం ఆ వ్యాపారం అనేది ఏం లేదు, ఏదైనా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటే చేయొచ్చు ఒకటి. రెండోది వాళ్ళ జన్మ జాతకంలో యోగ్యమైన జాతకమై ఉండాలి. అంటే జాతకం రీత్యా వాళ్ళకి దశ బాగాలేకపోయినా, అంతర్దశ బాగాలేకపోయినా, అయితే లగ్నమే బాగాలేదా చాలా కష్టపడాలి. చాలా మంది ధనుసు రాశి వృశ్చిక లగ్నం పడింది అనుకోండి, కష్టాలు పడుతుంటారు వాళ్ళు, బాగా కష్టపడతారు. వాళ్ళు అందరికీ అంత ఈజీగా రాలేరు. ఆ వృశ్చిక లగ్నం పడకూడదు వీళ్ళకి. అంటే వృశ్చిక లగ్నం వీళ్ళకి ఏమైంది, వృశ్చిక రాశి ఏమైంది వీళ్ళకి, 12వ స్థానం అయింది వీళ్ళకి. అందువల్ల ఏంటంటే కష్టం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అది ప్రతిదీ చూసుకోవాలి. ఇది చేయొచ్చా ఇది చేయొచ్చా అని కాదు, వాళ్ళ జాతకం ఎలా ఉంది, మా జాతకంలో ఏ లగ్నంలో పడ్డాం, దాన్ని బట్టి వ్యాపారం కలిసి వస్తుందా కలిసి రాదా. కొంతమందికి వ్యాపారం చేయాలని కోరిక ఉంటుంది, కానీ వ్యాపారం కలిసి రాదు, ఉద్యోగం కలిసి వస్తుంది. ఉద్యోగంలో చాలామంది ఏంటంటే ప్రొఫెషనల్గా ఉండొచ్చు. ఇప్పుడు ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళు ఉద్యోగం చేయకూడదు అనుకున్నారు, సో ఏదైనా అడ్వకేట్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక యాక్టర్ అవ్వచ్చు, లేకపోతే మీడియాలో తన సొంత ఛానల్ పెట్టుకుని యూట్యూబ్ ఛానల్ రన్ చేయొచ్చు. ఇలాంటివి కూడా వాళ్ళకి ఉద్యోగం కింద లెక్కే కదా. అలా కొంచెం ప్రొఫెషనల్గా సక్సెస్ అవుతారు. అంతేగాని వ్యాపారం అనే విషయంలో వచ్చినప్పుడు వీళ్ళు చూసుకొని చేసుకోవాల్సిందే.
అంటే గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు, కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు, మా జీవితం ఎలాగే ఉంది మేడం, ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించుకోవాలమ్మా. ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటాం. అంటే ధర్మార్థ కామ మోక్షములు. ధర్మార్థ ధర్మం అర్థం కామం మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్షాల స్థానాల్లో ఏది పడిందో, ఒకవేళ రాశి పడినా ధర్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది, అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది, అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది, మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది. సో వీళ్ళ రాశి ఎక్కడ పడింది, తర్వాత రాశి అంటే చంద్రుడు ఉన్న రాశి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి కింద లెక్కేస్తాం. వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది, ఆ టైంని లగ్నం కింద లెక్కేస్తాం. సో లగ్నం ఏమైంది, ఈ లగ్నం ఎక్కడ పడింది, ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి. అలాగే కారకత్వాలు చూసుకోవాలి, దశ అంతర్దశలు చూసుకోవాలి. పుట్టినప్పుడు నక్షత్రం వంశోదయ దశ అని ఉంటుంది. పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది. కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా, వాళ్ళు కార్లో తిరగాలి, తల్లిదండ్రులకి కారు లేదు, వాడు పుట్టగానే కారు కొనిస్తారు. ఎందుకంటే వాడు కార్లో తిరగాలి యోగం ఉంది అబ్బాయికి, అందుకే కారు కొంటారు. అదే ఆ అబ్బాయి మంచి కంఫర్టబుల్గా ఇల్లు ఇంట్లో ఉండాలనుకున్నాడు, అలాగే సొంత ఇల్లు ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా జాతక పర్సనల్ జాతకంలోనే వస్తాయి. మా జీవితం ఇలాగే ఎందుకు ఉంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సిందే. చూపిస్తేనే మీరు పూర్వజన్మ ఏం చేశారు, అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు, ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అది భగవంతుడు నిర్ణయించి వస్తారు. ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రావడంతో ఒక ఆశయంతో వస్తారు. ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది. అంతేగాని మనం గోచార ఫలితాలు మన పర్సనల్ జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది. గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రకృతి మనకి సహకరిస్తుంది. ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి, సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా, నేను అన్నం పెట్టగలుగుతాను. చాలామంది డైటింగ్ అని చెప్పి తిని తిన్న మానేస్తున్నారు పాపం. ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు. వాళ్ళు తినే యోగం ఉంది కదా వాళ్ళకి, శుభ్రంగా తినచ్చు వాళ్ళు, ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు? అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అన్నమాట. అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి. ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాసింది, అన్ని రోజులు బియ్యం తినేస్తే అలా ఆపేస్తారు, మిగతా మిగతా ఆహారాలు తింటుంటారు. ఇలా ప్రతిదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా.
ఇక ఓవరాల్గా శ్రావణ మాసంలో ఎలాంటి పరిహారాలు, దైవారాధన బాగుంటాయి అంటారు వీళ్ళకి?
dhanassu రాశి వాళ్ళు ఈ మాసం అంతా ఏంటంటే చక్కగా శ్రావణ శుక్రవారాలు మొత్తం ఎన్ని వారాలు వస్తాయి మనకి? ఈ శ్రావణ మాసం అంతా 5 వారాలు వస్తాయి. ఆల్రెడీ ఒక వారం అయిపోయింది, 5 వారాలు ఉంటాయి. ఈ 5 వారాలు లక్ష్మీ అమ్మవారికి చక్కగా జాజి పూలతో పూజ చేసుకుంటే చాలా చాలా విశేషం. లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేయడము, చక్కగా జాజి పూలతో పూజ చేయడం, ప్రతి శుక్రవారం ఆ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడం, పులిహోర నైవేద్యం ఇవ్వడం, ఇది చాలా విశేషం ఫలితం.
ఈ నరఘోష, నరదిష్టి వీటికి ఏదన్నా ఇన్స్టెంట్గా ఏదన్నా పరిహారం చెప్తారా ఈ రాశి వాళ్ళకి ఎక్కువైతే కనుక?
నరదిష్టి నరఘోష అనేది ఇప్పుడు మనం వింటున్నాం. పూర్వం మన పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు, ప్రతి మంగళవారం లేదా శుక్రవారం ఇంటికి ఒక 3 నిమ్మకాయలు కట్టేవాళ్ళు. ఎందుకు కట్టేవాళ్ళు? ఈ నరఘోష నరదిష్టి ఉంటే పోతుందని. అది మనం మానేసాం. దాన్ని మనం ప్రయత్నం చేస్తే మళ్ళీ కట్టడం మొదలు పెడితే నరఘోష అనేది రాదు. ఈయన మంచిగా గుమ్మడిగా కట్టేవాళ్ళం. ప్రతి గుమ్మడికాయ కుళ్ళిపోగానే ఎండిపోగానే మళ్ళీ తీసి మళ్ళీ గుమ్మడికాయ కడుతుండేవాలి. సో ఇంటికి గుమ్మడికాయ కంపల్సరీ ఉండాలి. 3 నిమ్మకాయలు కంపల్సరీ గుమ్మాన్ని కట్టుకోవాలి. ప్రతి శుక్రవారం 3 నిమ్మకాయలు ఉంటే శుభము ఐశ్వర్యం రెండు జరుగుతాయి. ఇవి చేసుకుంటూ వెళ్తే అసలు నరదిష్టి నరఘోష అనేది ఉండదు. ఒకవేళ ఏదైనా ఉన్నా అది మన గుమ్మం తీసుకుని ఆ నిమ్మకాయలు తీసుకొని అవి కుళ్ళిపోవడమో లేకపోతే అవి ఎండిపోవడం జరుగుతుంటాయి. కుళ్ళిపోయిందా నరఘోష ఎక్కువగా ఉందని అర్థం. సో వారం వారం ఆ నిమ్మకాయ ఎండిపోయే వరకు కడుతుండాలి. ఎన్ని వారాలు కట్టాలంటే ఎన్ని వారాలు ఎండిపోతుందంటే నరఘోష తగ్గిందని అర్థం, కుళ్ళిపోతుందంటే ఎక్కువ ఉందని అర్థం. అలా కట్టుకుంటూ వెళ్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే, ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.